కర్నూలుకు సంబంధించి మిర్చి కోల్డ్ స్టోరేజ్కి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఎంపీకి అయితే వినతి పత్రాలు ఇచ్చారండి. కర్నూలు మిర్చి యార్డుకు సంబంధించి కర్నూలు మార్కెట్ యార్డులో నిరుపయోగంగా ఉన్న మిర్చి కోల్డ్ స్టోరేజీకి ఆధునిక సౌకర్యాలు కల్పించి అందుబాటులోకి తీసుకురావాలని ఎంపీ బస్తిపాటి నాగరాజు కోరారండి. జిల్లా పర్యటనలో భాగంగా పుట్టూరు టోల్ ప్లాజా వద్దకు చేరుకున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుకు స్వాగతం పలికిన ఎంపీ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డులో ఆర్డీఎఫ్ నిధులతో 4 ఏళ్ల క్రితం మిర్చి కోల్డ్ స్టోరేజ్ నిర్మించినట్లుగా చెప్పారు. అయితే అప్పటి నుంచి ఉపయోగంలో లేదని మంత్రికి వివరించారు. మిర్చి కోల్డ్ స్టోరేజ్కి ఆధునిక సౌకర్యాలతో పాటు రోడ్డు కనెక్టివిటీని కల్పించి అందుబాటులోకి తీసుకొస్తే మిరప రైతులకు ప్రయోజనకరంగా ఉంటుందని, మార్కెట్ యార్డుకు ఆదాయం వస్తుందని ఆ యొక్క యార్డుకు సంబంధించినటువంటి అధికారులు, ఆ యాజమాన్యం పేర్కొనిందండి. దానికి అనుగుణంగా మన మంత్రి గారు వీలైనంత త్వరితగతిన పూర్తి చేస్తామని మాటిచ్చారు. ఏదేమైనా కర్నూలులో మిర్చి మార్కెట్ యార్డు బలోపేతం కోసం కృషి చేస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ విషయంలో కర్నూలు మిర్చి యార్డు పరిసర ప్రాంతాల్లో మిర్చి రైతులు, వ్యాపారస్తులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.